నేను మీ శ్రీకాంత్. ట్రాడెస్కాంటియా స్పాథేసియా మొక్క, ట్రేడిస్కాన్షియా స్పాథేషియా ప్లాంట్. శాస్త్రీయ వివరణ. శాస్త్రీయ నామం ట్రేడిస్కాన్షియా స్పాథేషియా. సిన్ రియో స్పాథేషియా. కుటుంబం కమలనేసియాయ్. సాధారణ పేర్లు: Telugu Moses in the cradle, oyster plant. English Moses in the cradle, oyster plant, boat lily. Hindi నౌకాపత్ర. మొక్క వివరాలు. ఒకటి. మొక్క లక్షణాలు. ట్రేడిస్కాన్షియా స్పాథేషియా అనేది బహువార్షిక సస్యం, పెరెనియల్ ప్లాంట్. దీని కాండం చిన్నగా ఉండి రోసెట్ ఆకారంలో ఆకులు విరజిమ్ముతాయి. దీని ఆకులు పొడవుగా, తొండాకారంగా ఉండి పైభాగం ఆకుపచ్చగా, దిగువ భాగం ఊదా రంగులో ఉంటుంది. రెండు. పుష్ప లక్షణాలు. ఈ మొక్క చిన్న తెల్ల పుష్పాలను ఉత్పత్తి చేస్తుంది. పువ్వులు సాధారణంగా ఆకుల మధ్య ఏర్పడే మడతల్లో కనిపిస్తాయి. పువ్వుల రక్షణకు ఆకులు పడవ, బోట్ ఆకారంలో ఉండటంతో బోట్ లిలీ అనే పేరు వచ్చింది. మూడు. ట్రాడెస్కాంటియా స్పాథేసియా వేర్ల వ్యవస్థ. గుబురు వేరు వ్యవస్థ, ఫైబ్రస్ రూట్ సిస్టమ్ ను కలిగి ఉంటుంది. ఈ వేర్లు తక్కువ లోతుగా, భూమిలో పైభాగంలో విస్తరించి పెరుగుతాయి. సేంద్రియ పదార్థాలు ఎక్కువగా ఉన్న నేలలో వేగంగా వేర్లు విస్తరిస్తాయి. వేరు విధులు. నీరు మరియు పోషకాలను గ్రహించడం. తేలికపాటి నారి వేర్లు నేల నుండి తక్కువ లోతులో నీరు మరియు పోషకాలను గ్రహిస్తాయి. నిలువుగా ఉంచడం, యాంకరేజ్. వేర్లు మొక్కను నేలలో బలంగా పట్టుకుని నిలువుగా ఉంచుతాయి. ప్రసరణ, ప్రొపగేషన్. ఈ మొక్క కాండపు పొదల ద్వారా పెరుగుతుంది, కానీ వేర్లు కూడా సులభంగా కొత్త మొక్కలను ఉత్పత్తి చేయగలవు. మొక్క నాటడం మరియు వేర్ల సంరక్షణ. మంచి నీరు పారిపోయే నేలలో నాటాలి. తరచూ నీరు పోయకుండా ఉండాలి, ఎందుకంటే ఎక్కువ తేమ వేర్ల కుళ్ళును కలిగించవచ్చు. వేర్లు విస్తరించేందుకు తగినంత స్థలం కల్పించాలి. వేర్ల ద్వారా మొక్క ప్రసరణ. ట్రేడిస్కాన్షియా స్పాథేషియా కేవలం విత్తనాల ద్వారా కాకుండా కాండం, స్టెమ్ కటింగ్స్ మరియు రన్నర్లు, రన్నర్స్ ద్వారా సులభంగా పెరుగుతుంది. వేర్లు త్వరగా కొత్త కాండాలు, రెమ్మలను ఉత్పత్తి చేస్తాయి. తద్వారా కొత్త మొక్కలు పుట్టుకొస్తాయి. నాలుగు. పెరుగుదల మరియు సంరక్షణ. కాంతి, భాగస్వామ్య లేదా సంపూర్ణ సూర్యకాంతి అవసరం. నీరు, తక్కువ నీటి అవసరం, నేల పూర్తిగా ఎండిన తర్వాత మాత్రమే నీరు పోయాలి. నేల, మంచి నీటి పారుదల గల నేల అవసరం. ప్రసరణ, కాండపు పొదల ద్వారా సులభంగా అభివృద్ధి చెందుతుంది. ఐదు. ఉపయోగాలు. అలంకార మొక్కగా తోటలలో మరియు ఇండోర్ ప్లాంట్గా ఉపయోగిస్తారు. గాలిని శుద్ధి చేసే మొక్కగా కూడా పరిగణించబడుతుంది. తక్కువ నిర్వహణతో త్వరగా పెరిగే మొక్క. హెచ్చరిక: ఈ మొక్క గాయాలను కలిగించే లక్షణాలు కలిగి ఉండవచ్చు. దీని కాండం లేదా ఆకులు చర్మాన్ని గుచ్చే విధంగా ఉండే అవకాశం ఉంది. పెంపుడు జంతువులకు విషపూరితమైన మొక్క. ఇది తినడం వల్ల కుక్కలు, పిల్లులకి ఆరోగ్య సమస్యలు రావచ్చు.
ముగింపు. ట్రేడిస్కాన్షియా స్పాథేషియా తక్కువ నిర్వహణతో ఎక్కువ ఆకర్షణను కలిగించే ఒక అందమైన మొక్క. దీన్ని తోటలలో లేదా ఇంట్లో డెకొరేషన్ కోసం ఉపయోగించుకోవచ్చు. Thank you for watching. Please subscribe.